ప్రారంభోత్సవం చేయకుండా నిన్నటి నుంచి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కలెక్టర్ ఫోన్ చేస్తారు, ఎంఆర్ఓ ఫోన్ చేస్తారు, పోలీసు వాళ్ళు చెప్తారు దయాకర్ రావుతో ఓపెన్ చేయొద్దని. సరే, నేను అంబేద్కర్ జయంతి రోజు ఎందుకు తగాదా పెట్టుకోవాలి, ఎందుకు ఘర్షణ పోవాలని నేను చెయ్య, నేను ఆడొచ్చి ఉంటా, మా సంఘంలతో చేయిస్తాను కూడా మాటిచ్చాను. మరి మా సంఘంలతో చేయిస్తాంటే నన్ను మీదికి ఎత్తకుండా పోలీసు వాళ్ళు విపరీతంగా ఒత్తిడి చేసి దౌర్జన్యం చేశారు. ప్రెస్ మీడియా వాళ్ళు కూడా చూశారు. ఆఖరికి మా అంబేద్కర్ సంఘం వాళ్ళు లాబట్టి ఆ విగ్రహం దగ్గరికి నన్ను ఎత్తుకొని తీసుకొని పోయారు. ఇంత దౌర్జన్యం అండి. దయచేసి నీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఇప్పటికైనా బుద్ధి, మీరు మేము ఉండేది లేదు, పోయేది లేదు. మీరు గవర్నమెంట్లో పడిపోతారు, నేను 100% చెప్తున్నా. మళ్ళీ వచ్చేది బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ. నేను అధికారులకు కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, పొరపాట్లు మీరు చేయకండి, ఇరుక్కపోతారు. నేను విజృంభిస్తే మీరు ఎందుకు అక్కర్రారు? తప్పుడు చేసిన వాళ్ళు నేను వదిలిపెట్టా, అవినీతి చేసిన వాళ్ళు వదిలిపెట్టా, కాంగ్రెస్ పార్టీ ఏజెంట్గా పనిచేసిన వాళ్ళు వదిలిపెట్టా, ఎంతవరకైనా తెగిస్తా. దయచేసి ఇప్పటికైనా మీరు మార్పు తెచ్చుకోమని అధికారులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా. ప్రజలు చూశారు ఎంత పెద్ద ఎత్తున వచ్చారు. దళిత సోదరులు కానీ, మహిళలు కానీ, బీసీలు కానీ అందరు పెద్ద ఎత్తున అంబేద్కర్ జయంతి రోజు పాల్గొంటే దాన్ని మీరు దౌర్జన్యం చేయడం అది మంచి పద్ధతి కాదు. నేను ఇప్పటికైనా అంబేద్కర్ గారిని చూసైనా మీరు మార్పు రావాలని ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.